వినుమూర్ణ నాభి తాబుట్టిన మీదట సృజన జేయు దినము హరించున్ ఘనమగు పటశత కోట్లను తన లోపలి దారమునను తానట్టే చనును. అట్లనే ఎరుక తాబుట్టి కనును. పనిబూని బ్రహ్మాండ భాండానంతములను క్షణము లోపల దృంచి కనరాక వేవేగా తానట్టే చనును. అట్లనే ఎరుక తాబుట్టి కనును.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబక శుద్ధ గుణతత్వ కందార్థ దరువురు ఎరుక లక్షణంలో మనం ఈరోజు ఆరవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో అన్నీ తానై కూడా తాను సత్యమని, మిగిలినటువంటివి అసత్యమని విచిత్రములైనటువంటి ఊహలతో విచిత్రములైనటువంటి మోహములతో ఉన్నది ఇది, ఇది ఉన్నది లేదంటుంది, లేనిది కలదంటుంది అనేటువంటి ఎరుక లక్షణాన్ని మనకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో శిష్య వినుమూర్ణ నాభి తా పుట్టిన మీదట సృజనజేయు దినము హరించున్ ఘనమగు పటశత కోట్లను తన లోపలి దారమునను తానట్టే చనును. అట్లనే ఎరుక తా బుట్టి కనును. శిష్య, ఎరుక లేకనే కలిగి కలలో దోచిన రూపం వలె కలిగి సర్వాన్ని చూస్తూ ఉంటుంది నాయన, సర్వాన్ని గ్రహిస్తూ ఉంటుంది, సర్వంతో మమేకమవుతూ ఉంటుంది. తను వేరే, తను గ్రహించేటువంటిది వేరే అనే భావంలో ఉంటుంది. అదే భావనలోనే లేకుండానూ పోతుంది నాయన. ఇది ఎలా పుట్టి లేకుండా పోతుంది, ఎలా దర్శించి లేకుండా పోతుంది అంటే కృష్ణప్రభు దేశికేంద్రుల వారు మనకు ఏం తెలియజేస్తున్నారు? వినుము ఊర్ణనాభి తా బుట్టిన మీదట. ఊర్ణనాభి అంటే సాలె పురుగు నాయన, పట్టు పురుగు. విను శిష్య, తా పుట్టిన మీదట సృజన చేయు, తాను కలిగిన పిమ్మట మూలము లేకనే తాను కలిగింది, కలిగిన తర్వాత తన ద్వారా సృజన చేస్తూ ఉన్నది. అంటే తనలోనే ఉద్భవించినటువంటి, తనలోనే ఉన్నటువంటి ఆ జిగురు ఏదైతే ఉన్నదో ఆ జిగురుతో చేసి దినము హరించున్ చేస్తుంది, మరలా దానిలోనే హరింపబడుతూ ఉన్నది. తను సృజన చేసినటువంటి దానిలోనే అనునిత్యం కూడా చేస్తూ ఉంది, హరిస్తూ ఉంది, జరుగుతూ ఉన్నది, మరలా లేకపోతూ ఉన్నది. సాలెపురుగు అది అల్లుకున్న దానిలోని దాని ద్వారా ఏదైతే వచ్చినదో ఆ దారము, ఆ జిగురు ద్వారా వచ్చిన దానిలోనే అది మమేకమై దానిలోనే హరిస్తూ ఉన్నది. ఇది నిరంతర ప్రక్రియ. ఏం చేస్తుంది? ఘనమగు పటశత కోట్లను తనలో నుంచి వచ్చే జిగురు ద్వారా ఆ దారం అది ఏదైతే ఉన్నదో ఆ పటము, ఏ పటం? అది అల్లినటువంటి పటం, తన ద్వారా వచ్చినటువంటి దారముతో అది అల్లినటువంటి ఈ పటశతకోట్లు ఏవైతే ఉన్నవో అవి తన లోపలి దారం నుంచే కదా వచ్చాయి. ఆ దారముననే వెళ్ళిపోతూ ఉన్నది. ఆ దారంలోనే చిక్కుకొని తను ఏదైతే జగజ్జనన స్థలం ఏదైతే ఉన్నదో ఆ స్థలమందే ఇది మరలా వెళుతూ ఉన్నది నాయన. ఎక్కడైతే కలిగినదో దాని ద్వారా ఏదైతే కలిగినదో దాని ద్వారా కలిగిన దానిలోనే ఇది లేకుండా పోతూ ఉన్నది, మరలా మరలా వస్తూ ఉన్నది. తద్విధానంగానే ఎరుక తాబుట్టి కనును పనిబూని బ్రహ్మాండ భాండానంతములాను. ఎరుక తాబుట్టి ఏం చేస్తుంది? కనును పనిబూని. సంకల్పము అనేటువంటి పని ఏదైతే ఉన్నదో, ఈ మూలబలమైనటువంటి మూల ప్రకృతి వ్యాపించి ఉన్నది కదా, దానిలో ఈ సంకల్ప మాత్రమున కలిగినటువంటిదే నాయన ఈ బ్రహ్మాండ భాండ అనంతములు. ఈ అండాండము కానీ, పిండాండము కానీ, బ్రహ్మాండము కానీ, అనంతము కానీ ఇవన్నీ కూడా తాను కన్నటువంటివే, తన ద్వారా ఉత్పన్నమైనటువంటివే, లేకనే కలిగినటువంటివే. ఇవన్నీ కూడా దీనికి కారణము, కార్యము, కర్త మూడు తనే అయి ఉన్నది. వాటన్నిటినీ క్షణము లోపల దృంచి కనరాక వేవేగా తానట్టే చనును. ఏదైతే సృజన చేసినదో, తన ద్వారా ఏదైతే కలిగినదో ఈ బ్రహ్మాండ భాండములంతా తన ఉన్నంతసేపే శిష్య. తను లేనట్లయితే ఇవి లేవు నాయన. తనతో వచ్చాయి, తనతోనే పోతూ ఉన్నాయి. అంతేగాని తాను లేనట్లయితే ఈ బ్రహ్మాండ భాండములు లేవు. ఈ బ్రహ్మాండ భాండములు లేనట్లయితే తాను లేదు. ఇవి రెండు ఒకదానిని విడచి ఒకటి లేనటువంటి శిష్య. తను ఏదైతే తన ద్వారా కలుగుతున్నదో అది తానే, వేరు కాదు నాయన. దీని ద్వారా వచ్చినటువంటి సమస్త బ్రహ్మాండ భాండములు కూడా దీనితోనే వెళుతున్నాయి, దీనితోనే వస్తున్నాయి. ఇవి రెండు విడిగా లేవు శిష్య. గుర్తు వేరు కాదు, శరీరము వేరు కాదు, ఈ దేహము వేరు కాదు, ఎరుక వేరు కాదు. ఒకటి ఉంటే ఒకటి ఉంటుంది నాయన. సాలె పురుగు ఉన్నట్లయితే దానిలో సృజన చేసేటువంటి ఆ దారం వచ్చేటువంటి పటశత కోట్లు మనకు అంటే దానికి గోచరమయ్యేటువంటివి ఉన్నాయి నాయన. కానీ ఇది దానిలోనే మరలా లేకుండా పోతూ ఉన్నది. కావున అందరూ కూడా ఈ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి 50వ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.